నమస్తే, welcome to BRK news. నేను మిరిషి. ఇక ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే కొంతమందికి పెనాల్టీ అండ్ దాని పనిష్మెంట్ అనేది చాలా తెలియక చేస్తూ ఉంటారు. అది అవగాహనలో లేకుండా చాలామంది అలా చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారు. పనిష్మెంట్ అయినా కూడా మళ్ళీ దాన్ని రిపీట్ రిపీట్ చేస్తూ ఉంటారు. పెనాల్టీ పడ్డా కూడా దాన్ని మళ్ళీ తెలియకుండా దాన్ని చేస్తూనే ఉంటారు. అసలు వీటన్నిటి గురించి ఎందుకు చేస్తున్నారు, అసలు దానిలో ఉండే అర్థం ఏంటి, అసలు అయినా కూడా మళ్ళీ జనాలు ఎందుకు మారట్లేదు, వీటి గురించి మనకు పూర్తిగా క్షుణ్ణంగా విశ్లేషించడానికి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు లైఫ్ స్కిల్స్ అయినటువంటి retired and CM Indian Bank guest faculty Rammohan Rao గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మిగతా విషయాలు క్షుణ్ణంగా తెలుసుకుందాం. Sir, hi sir.
Hi అమ్మా Rishi, how are you?
నమస్తే sir. Fine sir, ఎలా ఉన్నారు
నమస్తే. బాగున్నాను, so far so good.
Sir? Sir కొంతమంది ఏంటంటే చాలామంది చూస్తూ ఉంటాం మనం. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే ట్రాఫిక్ దాని గురించి కానీ ఏదో కానీ పెనాల్టీ పడ్డా వెళ్తూనే ఉంటారు, దానికి పనిష్మెంట్ అయినా కూడా మళ్ళీ అదే తప్పును రిపీట్ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
మనకి ఆంగ్లంలో ఒక ఫ్రేజ్ ఉంది, డూస్ అండ్ డోంట్స్ అనేసి.
ఎస్.
That is on a daily basis for entire life. అంటే లైఫ్లో day is the primary unit of the entire life.
Yes.
24 hours, morning to night or next day morning వరకు. సో ఒక రోజులో మనం ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేసి ఇన్ ఏ నార్మల్ డేస్లో, స్పెసిఫిక్ డేస్లో ఇంక కొంచెం it the list go may little additional. తప్పు ఒప్పు, తెలుగులో చెప్పాలంటే తప్పొప్పుల పట్టిక.
ఒప్పు. అవును, ఇది ఒప్పు.
ఇది తప్పు, ఇది ఒప్పు. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఎట్ the individual level, వ్యక్తి తన వాల్యూ బాస్కెట్, అంటే ఏదైతే ఏ ఏ విషయాలు వాల్యూ ఇస్తాడో దానికి కొన్నిటికి వాల్యూ ఇవ్వరు, కొన్నిటికే ఇస్తారు.
అవును.
Personal value basket, I say PVB in short form, నేను చాలా షార్ట్ ఫామ్స్ వాడుతుంటాను.
ఓకే.
పర్సనల్ వాల్యూ బాస్కెట్లో ఈయనకేం వాల్యూస్ ఉన్నాయి ఒకటి. సమాజంలో కూడా కొన్ని కోడ్స్ ఉంటాయి, value based or custom based codes ఉంటాయి. అంటే సమాజంలో, అంటే పబ్లిక్ ప్లేసెస్లో, పబ్లిక్ అండ్ ప్రైవేట్, మీ పర్సనల్ ఏమో మీ ప్రైవేటు, పబ్లిక్లో మీకు కొన్ని దురలవాట్లు పబ్లిక్లో చెయ్య తగనివి ఉంటాయి, నువ్వు ప్రైవేట్లో చేసుకోవచ్చు, నీ చాయిస్. కానీ సొసైటీలో పబ్లిక్లో ఉన్నప్పుడు you have no choice. Then
పబ్లిక్కి భయపడాలి,
పబ్లిక్కి భయపడకపోతే వాళ్ళు శిక్షిస్తారు ఏదో రకంగా.
శిక్షిస్తారు.
అంటే ఒకడు కొంచెం ముఖము పక్కకు తిప్పుకున్నాడా శిక్షనే కదా. అంటే సెన్సిటివ్ లెవెల్ని బట్టి we have to understand.
అవును అవును.
లేదా తిట్టాడు అనుకోండి, యూజ్లెస్ ఫెలో అన్నాడు, అది శిక్షే కదా.
అవును,
అంటే శిక్ష లెవెల్ తక్కువ ఉండొచ్చు, లేదా కొంచెం మొరటు మనుషులైతే ఒకటి వేయొచ్చు కూడా.
ఖచ్చితంగా.
మళ్ళీ నువ్వు మళ్ళీ వేయొచ్చు నువ్వు, కానీ వాడు బలవంతుడైతే వాడు 10 వేస్తాడు, నువ్వు 2 వేస్తావు. What is the use? ఓడిపోయే పోరాటం ఎప్పుడు చేయరాదు. That is another thing. దుర్యోధనుడు ఎందుకు ఓడిపోయాడు?
ఎస్టిమేట్ చేయడంలో ఈయన ఎంతసేపు he was cashing on the strength of Bhishma and Dronacharya, Kripacharya, Ashwatthama, Karna, వీళ్ళ స్ట్రెంగ్త్ మీద ఆధారపడి ఉన్నాడు దుర్యోధనుడు.
దుర్యోధనుడు. అవును.
కానీ ధర్మాన్ని పాటించలే, ధర్మము తెలిసినా పాటించలేదు, అదొక దౌర్భాగ్యము. తెలియకనే పోతే అది వేరే సంగతి, తెలిసిన వాళ్ళకి కూడా
కూడా మళ్ళీ రాంగ్ వేలో వెళ్ళాడు. అది చాలా ప్రమాదానికి దారి తనకు తానే తీసుకున్నాడు.
తనకు తానే తీసుకున్నాడు.
అవును.
దీన్ని మనము అచ్చ తెలుగులో, సాంస్క్రిటైజ్డ్ తెలుగులో ఇసే స్వయం కృతాపరాధము.
యెస్. హ్మ్.
రావణాసురుడు కూడా.
హ్మ్.
అందుకే మనకి పత్ని వైఫ్ అది సరిపోదని విసే ధర్మ పత్ని.
ధర్మపత్ని.
ఆ ఎంఫసిస్ ఏంటి అంటే నీవు ధర్మంగా you have to devote your body to only one lady or gent.
హ్మ్.
Gent అయితే లేడీకి, లేడీకి ఇది self discipline. Law does not may not prohibit you. నువ్వు డైవర్స్ ఇచ్చి మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు, లా ప్రకారం it may be permitted, కానీ ధర్మం ప్రకారంగా it is not permitted.
అవును. హ్మ్.
So మనం ధార్మికంగా ఎక్కువ ఉండాలి, న్యాయము ఇమిడి ఉంటుంది ధర్మంలో, న్యాయంలో ధర్మం ఇమిడి ఉండదు.
ఉండదు. న్యాయబద్ధం. యెస్.
ఇదే హయ్యర్ లెవెల్ కాబట్టి.
అవునవును. హ్మ్.
Then మనం చేసే తప్పులు కూడా చిన్న నుంచి పెద్ద వరకు ఉంటాయి. దొంగతనం చేస్తారు, 10 సార్లు చేస్తే 11వ సారి పట్టుబడతాడు.
పట్టుబడతారు. హ్మ్.
సో 100 సార్లు చేసినా కూడా 101 సారి పట్టుబడతారు కదా.
హ్మ్.
అయితే ఎక్కడో దగ్గర there are certain bad యాక్టివిటీస్కి మొదలే పెట్టకూడదు. నెంబర్ 1, పొరపాటును మొదలు పెట్టారో you have to end it at some point of time. At the earliest point of time you have to end it. You have to realize that this is not going to be good for me in future అని ఆపేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఈ రకంగా మీరు ట్రాఫిక్ అఫెన్సెస్ ఉన్నాయి, థెఫ్ట్. ఇప్పుడు ఆడవాళ్ళ మంగళసూత్రాన్ని లాక్కెళ్తుంటారు, వెళ్తున్నారు చైన్ స్నాకర్స్.
అవును. చైన్ స్నాకర్స్. అవును.
దాంట్లో ప్రమాదాలు చూడండి, ఆ గొలుసు వాల్యూ 4-5 థౌజండ్ కన్నా ఎక్కువ ఉండదు, చిన్న గొలుసులే కనుక పుస్తల తాళ్ళు కూడా లాక్కెళ్తుంటారు.
అవును.
బట్ ఆ కార్యం చేస్తున్నప్పుడు in the process of doing it motor cycle మీద వచ్చి చేస్తుంటారు. ఇది that's what we see in the media.
అవును.
వీడికి మోటార్ సైకిల్ అదుపు తప్పి వీడు పడి చావచ్చు, లేదా అది గట్టిగా ఉండే తాడు తెగకపోతే ఆమె గురగుర కింద పడి he may pull her on the road, bruises అవి కావచ్చు.
హ్మ్.
కనుక అన్యాయార్జితము అధర్మమైనటువంటి విషయాలు ఉండకూడదు. ఉంటే తప్పు చేసినప్పుడు శిక్ష అనుభవించి we have to end it.
హ్మ్.
అంటే with all happiness, with all humbleness, yes నేను తప్పు చేస్తాను, I will take the punishment.
హ్మ్.
అది జైలు కానీ బెత్తం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, and never do not repeat it again.
Yes.
So it's an very important thing. Traffic offences కాదు, ఎవ్రీవేర్, ఇంట్లో కూడా డొమెస్టిక్ వైలెన్స్, భార్యను కొట్టే ఎందుకుంటుందో, భార్యను కొట్టే భర్తలు ఉంటారు.
హ్మ్. ఇంట్లో గూడా ఉంటదంటారా సార్? ఆ!
మీరు రీసెంట్లీ మ్యారీడ్
యెస్. నాకు రీసెంట్‌గా మ్యారేజ్ అయింది.
కనుక మీకు ఆ అనుభవం లేకపోవచ్చు, లేదా మీరు అలాంటి వాళ్ళు కాకపోవచ్చు.
ఆ!
అది ఎందుకంటే వాళ్ళ తప్పని కాదు, కానీ you are unable to control your temper.
ఆ! హ్మ్.
వాళ్ళకి కొట్టాలనే ఉద్దేశము ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మోస్ట్లీ ఉండదు, 90% ఉండదు. కానీ they cannot control themselves. నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకునేవాడివి, చేసుకోలేని వాడివి. How do you manage the society, how do manage your work, how do you manage your subordinates and all?
Right. మంచి క్వశ్చన్ సార్. ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే మంచి టాపిక్లోకి వెళ్ళిపోతున్నాము. మీరు ఇందాక అన్నారు, అంటే కంట్రోల్ చేసుకోలేని పర్సన్ సొసైటీని ఎలా హ్యాండిల్ చేస్తారు, సొసైటీలో ఎలా బ్యాలెన్స్ చేస్తారు అని చెప్పేసి కూడా ఒక కంట్రోల్ చేసుకున్నా కూడా రిపీట్ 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 రిపీట్గా అదే గనక అవుతూ ఉంటే ఒక మనిషికి భూమాతకు ఉండేంత ఓర్పు సహనం కోల్పోయినప్పుడు ఆటోమేటిక్గా చేసుకునే అవకాశం ఉంటుంది కదా సార్.
Yeah, ఉంటుంది.
మరి దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే you have to keep away, you have to keep away when you don't like a thing.
Yes.
మనకి మూడే మూడు ఎంటిటీస్ ఉంటాయి ప్రపంచంలో డీల్ చేయడానికి. I say V V V. ఒకటి వ్యక్తులు, మనుషులు, including animals. If you want you can add, otherwise మనుషుల వరకు we will permit, we will consider up to humans. Then you have వస్తువులు, ఆబ్జెక్ట్స్, బాటలు, పెన్ను, పేపరు, ఫైలు. మూడోది విషయాలు. We are talking అనే సబ్జెక్ట్, పెనాల్టీస్, పనిష్మెంట్, విషయాలు.
ఎస్.
వ్యక్తి, వస్తువు, విషయం కాకుండా ఏమైనా నాలుగో ఎంటిటీ ఉంటే మీరు నాకు చెప్పండి. నా ఉద్దేశంలో లేవు. సో లేవు.
నా ఉద్దేశంలో కూడా లేవు.
సో ఈ మూడింటిని మనం డీల్ చేసే కెపాసిటీ ఉండాలి. వీటిల్లో వ్యక్తులకు ప్రాణం ఉంది.
అవును,
సో ప్రాణులతోనే వ్యవహరించే తీరు వేరు, ప్రాణము లేని వస్తువులతో వ్యవహరించే తీరు వేరు.
వేరు.
విషయాలని ట్రీట్ చేసే పద్ధతి వేరు. ఏ విషయాన్ని ఎట్లా ట్రీట్ చేయాలి, ఏ సమయంలో ఏ విషయాన్ని ప్రస్తావించాలి, ఏ సందర్భంలో ప్రస్తావించకూడదు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు మాట్లాడకూడదు. ఇవన్నీ the ability of dealing with వ్యక్తి, వస్తువు, విషయము. ఇది కనుక మనం అలవాటు చేసుకుంటే, మీకు ఒకరి మీద కోపం వచ్చింది, ఎదురుగానే మనిషి ఉన్నాడు, you are unable to control, that is your weakness. అది మీరు అర్థం చేసుకోవాలి. You walk out. అసెంబ్లీలో, పార్లమెంట్లో వాకౌట్ చేస్తారు కదా in protest, you just walkout, come after half an hour, 1 hour.
అవును.
ఇంత లోపల సిచ్యువేషన్ ఆటోమేటికల్లీ గెట్స్ cooled, silent అయిపోతుంది కదా.
సైలెంట్ అయిపోతుంది. అవును.
మరి ఇది చేయొచ్చు కదా.
ఓకే, thank you sir.
Right,
చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much. మా ఛానల్ తరపు నుంచి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
thank you, thank you.
Okay, చూసారు కదా, మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ BRK news, తెలుగుడి సత్తా.